అందరికీ నమస్తే అండి. ఈ రోజు అయితే నేను Earrings అయితే ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తాను. ఇది వచ్చేసి బకరం అండి. మనకి బకరము అంటే మనకి జెంట్స్ షర్ట్స్లలో కాలర్స్ లో వేస్తారనమాట బకరము, అదనమాట. ఇది తడిచినా కూడా ఏం కాదండి. ఇంకొకటి వచ్చేసి బకరం లేకపోతే మనకి ఓహెచ్పి షీట్ షీట్ మీద అయినా కానీ చేసుకోవచ్చు. ఇదైతే మందంగా ఉంటుంది షీట్. నేను ఇప్పుడైతే ఈ షీట్ తీసుకోవట్లేదు. చాలా వరకు అయితే అందరు షీట్ మీద చూపిస్తున్నారు. షీట్ కంటే కూడా మనకి వచ్చేసి బకరం అనేది చాలా గట్టిగా ఉంటుంది. ఇది ఎందుకు అంటే ఇది తడిచిన కొద్దీ ఇది చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది అనమాట. అందుకని నేనైతే బకరం మీదే చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ రెయిన్బో కలర్ స్క్వేర్ కుందన్స్ అయితే తీసుకుంటున్నానండి. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి అనమాట మనం తయారు చేసుకోవడానికి. నెక్స్ట్ వచ్చేసి మనకి Earrings కి సంబంధించిన వెనకాల పెట్టుకునే సీల ప్యాటర్న్ అనమాట. ఇవి కూడా ఒక రెండు తీసుకుంటున్నాను. వాటి వెనకాల పెట్టుకునే రబ్బర్స్ అనమాట. నేను వి సెవెన్ థౌసండ్ గ్లూ అయితే తీసుకుంటున్నాను. నేను వచ్చేసి ఒక చిన్నదైతే కట్ చేశానండి, ఎందుకంటే మనకి అంత అవసరం లేదు. దీని మీద నేను ఈజీగా చూపించేస్తా, దగ్గర నుంచి చూసేసేయండి. ఎవరైనా ఈజీగా తయారు చేసుకునేది అనమాట. మనము ఎలా అయితే పెట్టాలనుకుంటున్నామో అలా మనము దీన్ని దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూసేసేయండి. మనము గ్లూ అయితే అప్లై చేసుకోవాలి. మనము ఇవి వన్ బై వన్ అయితే పెట్టేసుకోవాలి. ఎవరైనా తయారు చేయొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ design. Number of sari pins కానివ్వండి, లేదంటే హెయిర్ క్లిప్ కానివ్వండి, bangles కానివ్వండి, నేను తయారు చేశాను కదా, అవి కూడా డిఫరెంట్గా నేను ఈ కలర్స్ ఓన్లీ ఈ కుందన్స్ తోటి తయారు చేశాను. హెయిర్ క్లిప్ కానివ్వండి, మనం డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేయొచ్చు అనమాట. దేని మీదకైనా మనకి ఈజీగా మ్యాచ్ మ్యాచ్ అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి ఇలా వన్ బై వన్ అయితే పెట్టేసుకోండి, చాలా బాగుంటుంది ఇది. ఇది మీరు పెట్టిన తర్వాత ఆరనివ్వాలండి. ఇది కొంచెం ఆరితేనే మీకు ఇది పర్ఫెక్ట్ గా మనకి కట్ చేయడానికి నీట్ గా ఉంటుంది అనమాట. ఆరిన తర్వాత మాత్రమే కట్ చేయాలి. ఒకసారి చూడండి, దగ్గర నుంచి చూపించేస్తాను. ఇలా పెట్టేసుకోవాలి, వన్ బై వన్ ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఎక్స్ట్రా మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఇది కొంచెం ఆరిపోయింది ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి మనం ఇది కట్ చేసేసేయాలి. తర్వాత కట్ చేసుకోండి. ఇది నేనైతే ఒక వన్ అవర్ అయితే దీన్ని ఇలా ఏమి చేయను అనమాట. ఇలా నీట్ గా కట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇది వచ్చేసి వెనకాల ఈ Earrings ఇలా కూడా కనపడకుండా నీట్ గా ఉండాలి అంటే మనము ఈ షీట్ ని అయితే కొంచెం కట్ చేసుకొని నీట్ గా ఉండటం కోసం ఇలా ఒక చిన్నది బకరం అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఈ సీల ప్యాటర్న్ ఉంది కదా, దీని మీద అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టేసుకోవాలన్నమాట. మనకి ఇప్పుడు ఈ సీల ప్యాటర్న్ అనేది కూడా ఈ వెనకాల ఇలా నీట్ గా మనము అంటించుకున్న తర్వాత మనకి ఆరిపోతే ఆ ఫినిషింగ్ అనేది నీట్ గా ఉంటుంది. చాలా బాగుంటుందండి పెట్టుకుంటే. నైట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.